నమస్తే, నేను మీ నగేష్. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఉపాధ్యాయ స్థానానికి జరిగిన ఎన్నికల్లో అయ్యూరులో కూటమి ప్రభుత్వానికి మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారు. ఈ స్థానాన్ని ఎలాగైనా గెలవాలనే ఒక పట్టుదలతో తెలుగుదేశం, జనసేన పార్టీలు, వాటితో పాటు కూటమిలో పార్ట్నర్గా ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నుంచి పోటీ చేస్తున్న రఘువర్మకు బహిరంగంగా మద్దతు ప్రకటించాయి. సో ఇతనికి పోటీగా పీఆర్టీయు తరఫున గాదె శ్రీనివాసనాయుడు పోటీ చేశారు. సో మూడవ అభ్యర్థిగా యూటీఎఫ్ తరఫున విజయగౌరి గారు రంగంలోకి దిగారు. So Telugu Desam party, Janasena party, Bharatiya Janata party రఘువర్మకు బహిరంగంగా మద్దతు ప్రకటించాయి. అలాగే రెండవ ప్రాధాన్యత ఓట్లను యూటీఎఫ్ అభ్యర్థి విజయగౌరికి వేయాలని చెప్పేసి ఈ పార్టీల మధ్య ఒప్పందం జరిగింది. ఆయా ప్రాంతాలకు చెందిన మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈ ఒప్పందం మేరకే తమకు అనుకూలంగా ఉన్న ఉపాధ్యాయులతో ఓట్లు వేయించాలని ఒక తీర్మానం చేసుకొని ఆ మేరకు పనిచేశాయి. ఇదే విషయాన్ని ఈనాడు పత్రిక, అంటే ఈనాడు పత్రిక అంటే అధికార telugudesamparty అధికారిక పత్రిక అని అనుకోవచ్చు. ఆ పత్రిక విజయనగరం జిల్లా ఎడిషన్లో ఒక వార్త కూడా ప్రముఖంగా ప్రచురించింది. తెలుగుదేశం కూటమి, భారతీయ జనతా పార్టీలు ప్రథమ ప్రాధాన్యత ఓటును రఘువర్మకు, రెండవ ప్రాధాన్యత ఓటును విజయగౌరికి వేయాలని ఒప్పందం చేసుకున్నాయని చెప్పేసి ఈనాడు పత్రిక రాసింది. సో అలాగే ఎన్నికలు జరిగాయి. నిన్న ఓట్ల లెక్కింపు జరిగింది. ఓట్ల లెక్కింపులో కూడా అనేక హై డ్రామాలు నడిచాయి. ఎట్టకేలకు గాదె శ్రీనివాసనాయుడు పీఆర్టీయు అభ్యర్థి, అంటే కూటమి పార్టీలకు వ్యతిరేకంగా పోటీ చేసిన అభ్యర్థి విజయం సాధించారు. సో ఈయన విజయం సాధించాక కూడా ఈయన విజయం సాధించాలని డిక్లరేషన్ ఇవ్వడంలో దాదాపు రెండు మూడు గంటలు రిటర్నింగ్ ఆఫీసరు ఒక రకమైన ఉత్కంఠ రేకెత్తించడము, అనేక అనుమానాలకు దారితీసే పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో ఉపాధ్యాయులందరూ కూడా గాదె శ్రీనివాసులు నాయుడు ఎన్నికైనట్లు వెంటనే డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి ధర్నా కూడా చేయడం జరిగింది. సో ఎట్టకేలకు నిన్న రాత్రి పది గంటల సమయంలో గాదె శ్రీనివాసులు నాయుడు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానాల నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి ధృవీకరణ పత్రం అందజేశారు. సో ఈ ఎన్నికల్లో గాదె శ్రీనివాసులు నాయుడు విజయం దాదాపు నిన్న సాయంత్రానికి ఖరారు కావడంతో తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రి అచ్చెన్నాయుడు గారు కొత్త పదవి అందుకున్నారు. అదే అప్పట్లో అంజయ్య గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాక ఆ తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఘోరంగా దెబ్బతినడంతో అంజయ్య గారు గెలిచిన వారంతా కాంగ్రెస్ అభ్యర్థులని ఏదో ప్రకటించినట్లు అప్పట్లో ఒక వార్తలు వచ్చాయి. ఇప్పటికి కూడా అది ప్రచారం ఉంది. ఆ రకంగా అచ్చెన్నాయుడు గారు ఎవరైతే తము మద్దతు ఇవ్వలేదో, ఎవరైతే తమకు వ్యతిరేకంగా పోటీ చేసి గెలిచారో ఆ గాదె శ్రీనివాసులు నాయుడుకు కూటమి పార్టీలు మద్దతు ఇచ్చాయని చెప్పేసి వితండ వాదన లేవదీశారు. సో ఓడిన వాళ్ళు మా వాళ్ళే, గెలిచిన వాళ్ళు మా వాళ్ళే అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. మరి ఓడిన వాళ్ళు వాళ్ళ వాళ్ళే, గెలిచిన వాళ్ళు వాళ్ళ వాళ్ళే అయినప్పుడు రంగంలోకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులు ఇంతమంది రంగంలోకి దిగడం, ఉపాధ్యాయులను సమీకరించడం, వాళ్లకు తాయిలాలు ఇవ్వడం, బెదిరింపులు చేయడం, రిటర్నింగ్ ఆఫీసర్ను ఆ తర్వాత ఈ పోలింగ్ ప్రక్రియలో ఎవరైతే పాల్గొంటారో ఆ సిబ్బందిని లోబర్చుకొని ఒక ప్రయత్నాలు చేయడం, బెదిరించడం, ఇవన్నీ ఎందుకు చేసినట్లు? ఓడిన అభ్యర్థి గెలిచిన అభ్యర్థి తెలుగుదేశం కూటమి అభ్యర్థి అయితే వీళ్ళందరికీ ఇంత కర్మ, ఇంత ఇబ్బంది ఎందుకు అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. సో అచ్చెన్నాయుడు గారు చెప్పినట్లు గెలిచిన గాదె శ్రీనివాసులు నాయుడు గారు తెలుగుదేశం, janasenaparty, భారతీయ జనతా పార్టీ బలపరిచిన కూటమి పార్టీల అభ్యర్థి కానే కాదు. సో ఈ విషయాన్ని ఆయన డిక్లరేషన్ అందుకున్నాక గాదె శ్రీనివాసులు నాయుడు గారు స్పష్టంగా ప్రకటించారు, నా విజయానికి ఏ పార్టీతో సంబంధం లేదు, ఉపాధ్యాయులు నా సర్వీసెస్ గుర్తించారు. గతంలో తాను రెండుసార్లు శాసనమండలి సభ్యులుగా ఎన్నికైనప్పుడు నేను ఏదైతే సర్వీస్ చేశానో ఆ సర్వీస్ను ఉపాధ్యాయులు గుర్తించారు, నాకు పట్టం కట్టారు. పైగా ఈ తొమ్మిది నెలల కూటమి పార్టీ పాలనా హయాంలో ఏదైతే ఉపాధ్యాయ వర్గాలకు హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమయ్యింది. సో ఇందుకు నిరసనగానే, అసంతృప్తిగానే ఉపాధ్యాయులు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ఒక రూల్డ్ కర్ర తీసుకొని చెంప చెళ్ళు మనిపించారు, వీపు విమానం మూత మోగించారు అని ఆయన చెప్పకనే చెప్పారు. సో ఇప్పుడు అదేదో రాయలసీమలో ఒక నానుడింది, కింద పన్నా కూడా ఏరా కింద పన్నా అంటే కాదులే అదొక లఘు అని, అంటే అదేదో ఒక జిమ్నాస్టిక్ చేసినా అని చెప్పి దాన్ని సర్ది చెప్పుకునే ఒక ప్రయత్నం చేసినట్టు అచ్చెన్నాయుడు గారు గెలిచిన గాదె శ్రీనివాస నాయుడు కూడా Telugudesamparty, Bharatiya Janata party, Janasena party అభ్యర్థి అని చెప్పాడు. సో వాస్తవాలు ఏందనేది శ్రీనివాసులు నాయుడు గారు చెప్పారు. ఇకపోతే ఈ ఉభయ గోదావరి జిల్లాలో, ఆ తర్వాత కృష్ణా గుంటూరు ఉభయ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం telugudesamparty అభ్యర్థులు ఆలపాటి రాజా, ఆ తర్వాత రాజశేఖర్, వీళ్ళిద్దరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్, వీళ్ళిద్దరూ కూడా దాదాపు విజయం ఖాయమైంది వీళ్లకు. మరి కొద్దిసేపట్లో వీళ్ళ విజయాన్ని కూడా అధికారికంగా డిక్లేర్ చేయబోతున్నారు. సో కూటమి ప్రభుత్వానికి ఈ టీచర్లు వ్యతిరేకంగా ఉన్నారనే విషయము ఏదైతే విద్యాశాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్నారో నారా లోకేష్ గారికి, ఆయా జిల్లాలకు చెందిన మంత్రులు అచ్చెన్నాయుడు గారికి, ఆ తర్వాత హోమ్ మినిస్టర్ అనితా గారికి, ఆ జిల్లా ఆయా జిల్లాల అంటే ఉభయ శ్రీకాకుళం, ఉభయ విజయనగరం, ఉభయ విశాఖపట్నం జిల్లాలకు చెందిన ఉత్తరాంధ్ర తెలుగుదేశం కూటమి పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులకు అప్పట్లోనే డౌట్ కొట్టింది. సో దీంతో వాళ్ళని ఏ రకంగా లోబర్చుకునే ప్రయత్నం చేసి గెలవాలనుకున్నారు, కానీ ఆ ప్రయత్నం నెరవేరలేదు. సో ఆ సీట్ అయితే ఖచ్చితంగా కోల్పోయింది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. సో ఇది ఒక గుణపాఠంగా కూటమి పార్టీలు గుర్తించాలి. గతంలో ysrcongressparty హయాంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గ్రాడ్యుయేట్లు, టీచర్లు అప్పట్లో ప్రభుత్వం మీద ఉండే వ్యతిరేకతను ఈ రకంగా వ్యక్తం చేశారు. కడప, అనంతపురం జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ స్థానాన్ని కూడా అప్పట్లో ysrcongressparty అధికారంలో ఉండి కూడా కోల్పోయింది. సో ఇది ఒక వర్గానికి చెందిన ఓటర్లు మాత్రమే ఆయా వర్గాలకు ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఇది ప్రజాభిప్రాయం కాదు అని చెప్పి ysrcongressparty నాయకులు అప్పట్లో సమర్థించుకున్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ప్రజాభిప్రాయం అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ రకంగా వ్యక్తమైందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి రాబోతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. సో ఉపాధ్యాయులు, ఆ తర్వాత ఉద్యోగుల్లో నెలకొన్న అసంతృప్తి ఇప్పుడు ఈ రకంగా వ్యక్తమైందని ఖచ్చితంగా చెప్పవచ్చు.